హాయ్ గైస్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో యా, ఇది ఇది most important news actually. Trump ప్రెసిడెంట్గా I mean బేసిక్గా ప్రమాణ స్వీకారం చేసుకున్న చేసిన తర్వాత చాలా నిర్ణయాలు తీసుకున్నాడు. యాక్చువల్లీ ఫస్ట్ డే ఫస్ట్ డేనే ఒక thirty twenty around twenty to thirty executive orders మీద సైన్ చేశాడు. మీరు చూసినట్టయితే కొన్ని ఫోటోలలో ఇంత బ్లాక్ కలర్ బుక్స్ అన్నీ అన్ని టేబుల్స్ మీద పెట్టి ఆయన సంతకాలు పెట్టు పెట్టుకుంటూ ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. సో అక్కడ twenty twenty three orders executive orders pass చేశాడు. I mean బేసిక్గా సైన్ చేసి ఎగ్జిక్యూట్ చేయమని చెప్పాడు. So and one of the re most important thing ఏంటంటే నాకు తెలిసినంత వరకు తను వచ్చినాక మోస్ట్ ఇంపార్టెంట్ డిసిషన్ ఏది తీసుకున్నాడంటే ఇక్కడ చూసినట్టు Donald Trump ad administration freezes all the foreign aid by U S including that to Ukraine, Israel is exempted. So బేసిక్గా ఏమైందంటే అన్ని దేశాలకు ఇచ్చే ఫారెన్ ఎయిడ్ని డొనాల్డ్ ట్రంప్ నైంటీ డేస్ వరకు ఆపేశాడు. సో ఈ నైంటీ డేస్ అయితే ఫండింగ్ మొత్తం ఆపేయండి, నేను తర్వాత డిసి ఈ నైంటీ డేస్ తర్వాత చెప్తాను ఎవరెవరి కంట్రీస్కి ఎలా ఇయ్యాలో. బట్ Israel కి అయితే ఆపలేదు. అండ్ నాకు తెలిసి ఇంకో చోట ఇంకో న్యూస్ పేపర్లో ఈజి ఈజిప్ట్ అని కూడా చెప్పాడు. Israel అండ్ ఈజిప్ట్ రెండింటికి ఆపేయలేదు, బట్ మిగతా అన్ని కంట్రీస్కి ఫారెన్ ఎయిడ్ ఆపేశారు బేసిక్గా. సో <laughs> సో ఇప్పుడు ఇజ్రా ఇప్పుడు యూక్రెయిన్కి ఫండింగ్ ఆపేస్తే నాకు తెలిసినంత వరకు బేసిక్గా వార్ ఆగిపోతుంది. ఎందుకంటే sixty to seventy percent of funding Ukraine వారికి యూఎస్ నుంచి వస్తుంది. ఇప్పటికి వాళ్ళు one seventy five billion dollars ఇచ్చారు. మీకు ఎస్టిమేట్ చెప్పాలంటే మన India లో వన్ ఇయర్ బడ్జెట్ మన ఆర్మీకి ఎంత అంటే seventy five billion dollars. So just ఈ టూ అండ్ హాఫ్ వార్స్ కోసం, టూ అండ్ హాఫ్ ఇయర్ వార్ కోసం అమెరికా యూక్రెయిన్కి ఏమంటారు స బేసిక్గా సబ్ ఇచ్చింది ఎంత, one seventy five billion dollars. One seventy five billion dollars అంటే ఎలా చెప్పాలి మీకు అంటే ఐడియా ఉంది కదా, టూ అండ్ టూ ఇయర్స్కి బేసిక్గా మనకి మనం ఎంత ఖర్చు పెడతామో వాళ్ళకు అంతే ఇచ్చేసి. అండ్ ఇప్పుడు దీనివల్ల నాకు తెలిసినంత వరకు వార్ ఆగిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. So and very I mean war ఆగిపోతే మనకు కూడా ఒక టు బి ఆనెస్ట్ మంచి న్యూసే. ఇప్పుడు <laughs> రష్యన్ ప్రెసిడెంట్ నాకు తెలిసి Putin చాలా హ్యాపీగా ఉంటాడు. I mean అంతే కదా. ఇక్కడ చూసినట్టయితే యా ఇక్కడ ఇక్కడ రాశాడు చూడండి డొనాల్డ్ ట్రంప్. యాక్చువల్లీ తను ట్రూత్ సోషల్లో బేసిక్గా ట్వీట్ ఇది చేశాడు. సో దాన్ని ఇక్కడ ఈ ఈ ఏమంటారు ఈ అకౌంట్ షేర్ చేస్తుంది. So yeah, I'm not looking into hurt Russia, but I love Russian people as always a very good relationship with President Putin, and this despite of the radical left Russia's Russia hoax, we must never forget that Russia అంటే బేసిక్గా ఇక్కడ ఇక్కడ ఏమిస్తున్నారంటే సెకండ్ వరల్డ్ వార్ టైంలో రష్యా సిక్స్టీ మిలియన్ పీపుల్ ప్రాణాలు కోల్పోయింది. I mean బేసిక్గా సిక్స్టీ మిలియన్ సోల్జర్స్ యొక్క జీవితాలు I mean I mean lifes కోల్పోయారు. అంటే మన India కూడా చాలామందిని పంపించింది యాక్చువల్లీ. యూకే యూకే అండర్గా ఫైట్ చేశారు చాలా వరకు. Ten to fifteen million people పని I mean అప్పుడు పోయారు సెకండ్ వరల్డ్ వార్లో.
చాలామంది తప్పిపోయారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. యా అండ్ సో ఇక్కడ తను ఏమంటాడు అంటే అది గుర్తు చేస్తాను అంతే, రష్యన్ పీపుల్ అంత అంత చెడ్డోళ్ళేం కాదు. అంటే బేసిక్గా చాలామందికి అమెరికాలో ఉంటుంది కదా రష్యా మన మన ఎనిమీ, సో రష్యాని సపోర్ట్ చేయకుండా జస్ట్ దాన్ని ఇన్వోక్ చేయడానికి తను నాకు తెలిసి ఇక్కడ ఈ కామెంట్లో మెన్షన్ చేశాడు. రష్యా అప్పుడు మనకి మన సైడ్ నుంచి పార్టిసిపేట్ చేస్తూ వార్లో సిక్స్టీ మన సైడ్ ఇన్ the sense అప్పుడు యూ ఏమంటారు యూకే, ఫ్రాన్స్, USA, రష్యా వీళ్ళందరూ ఒక సైడ్ నుంచి, జర్మనీ, ఇటలీ ఉన్న జపాన్ ఒక సైడ్, బేసిక్గా యాక్సిస్ అండ్ అలైడ్ పవర్స్గా వరల్డ్ వార్ టూ జరిగింది. సో వాళ్ళు ఒక సైడ్ వీళ్ళు ఒక సైడ్ ఉండి ఫైట్ చేశారు. సో రష్యా USA కలిసి ఫైట్ చేసి సెకండ్ వరల్డ్ వార్ గెలిచారు. సో అందుకే అది గుర్తు చేశాడు. సో ఇక్కడ ఏమంటున్నాడంటే it is I mean it is only get ఈ వార్ని ఆపేయండి, stop this ridiculous war. So it is only getting ఇది ఇంకా వర్స్ అవుతుంది తప్ప కంటిన్యూ చేస్తే మనకి ఎవరికి ముఖ్యం కాదు. సో బేసిక్గా come to the table and బేసిక్గా టేబుల్కి వచ్చి మాట్లాడండి ఏదైతే అది అని చెప్పి చెప్తాడు. సో <laughs> ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఈ ఓకే ఫైన్, ఇది ఇది ఓపెన్ అవ్వట్లేదా? ఓకే. అండ్ సో ఇక్కడ ఏమని చెప్పాడంటే యూక్రెయిన్కి బేసిక్గా ట్రంప్ ఏం చెప్పాడంటే మనకు అవసరం, మీరు చిన్న I mean టెక్నికల్గా డైరెక్ట్ ఇదే చెప్పాడు, మీరు ఒక చిన్న దేశం, సో మీరు పవర్ఫుల్ మోస్ట్ పవర్ఫుల్ కంట్రీ అయిన రష్యాతో ఫైట్ చేసి I mean అది అన అది అనివార్యం, మీరు ఓడిపోవడం అనివార్యం, దాంతో అనవసరంగా ఫైట్ చేశాడు. డైరెక్ట్ ముందు వారికి ముందే టేబుల్ మీదకి వచ్చి మాట్లాడి గెలవచ్చు, I mean మరి గెలవచ్చు కాదు ఇన్ the sense వాళ్ళతో వాళ్ళ కష్ట వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏంటో మీరు దాన్ని నెగోషియేట్ చేసి మేము ఇలా యాక్ట్ చేస్తామని చెప్తే ఈ వార్ కాకపోయేది. తను ఏమంటారంటే ఇంకా నేను ఉంటుంటే అసలే ఈ వార్ మొదలయ్యేది కూడా కాదు అని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు యాక్చువల్లీ. సో <laughs> నాకు తెలిసినంతవరకు ఇప్పుడు ఈ వార్ ఆగిపోవడం చాలా బెటర్, I mean India కూడా బెటర్ టు బి ఆనెస్ట్. ఇప్పుడు మళ్ళీ నాకు తెలిసి రష్యాని స్విఫ్ట్ సిస్టంలోకి యాడ్ చేశారు. సో బేసిక్గా మనం యూఎస్ డాలర్స్తోని రష్యాతోని I mean trade చేయొచ్చు. ఇప్పుడు మనం రూబుల్స్ను రూపీస్తో ట్రేడ్ చేస్తున్నాం, బట్ రష్యాకి అది I mean problem ఏంటంటే రష్యాకి చాలా చాలా అమౌంట్ ఆఫ్ రూపీస్ వాళ్ళ దగ్గర ఉండిపోయింది. సో వాళ్ళు డైరెక్ట్ మళ్ళీ మన India లోనే ఇన్వెస్ట్ చేస్తున్నాడు ఆ రూపీస్తో, ఎందుకంటే రూపీస్తో ట్రేడ్ చేయరు కదా ఇంటర్నేషనల్ ట్రేడ్. సో అది సో వన్స్ ఇప్పుడు నాకు తెలిసి వార్ అయిపోతే చాలా చాలా ఎత్తున మనకి కూడా బెటర్. ఇప్పుడు ఏంటంటే మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాము తక్కువ ప్రైజెస్కి, బట్ దానికి ఒకప్పుడు అంటే స్టార్టింగ్లో యూరోపియన్ ఏమంటారు యూరోపియన్ ట్యాంకర్స్ ఉంటాయి యాక్చువల్లీ, యూరోపియన్ ట్రాన్స్ఫర్ చేసే ట్యాంకర్స్ ఉంటాయి ఆ ఆయిల్ని ఆయిల్ని ఇక్కడికి India కి తీసుకురావడానికి. అప్పుడు వాళ్ళు యూరోపియన్ కంపెనీస్ ఉంటారు కదా, వాళ్ళు ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేసేవాళ్ళు వాటికి. ఇప్పుడు ఆ కంపెనీస్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారు, కొద్దిగా మనం రిస్క్ చేసి మనమే తెప్పించుకుంటున్నాం actually. But but yeah war అయిపోతే చాలా రేట్లు బెటర్ కదా ఇన్ఫ్లేషన్స్కి, I mean situation కూడా గ్లోబల్లో కొద్దిగా స్టేబుల్ అయిపోతే బెటర్ కదా. సో యా ఇది జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. యా బాయ్.